అందరికీ నమస్తే. భారత్ మాతాకి జై. నా దేశం అంటే నాకు గర్వం, గౌరవం, ప్రాణం. ఎందుకంటే నా ప్రాణం కూడా ఈ దేశంలోంచి ఆవిర్భవించింది కాబట్టి. కానీ ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే కోల్కతాలో ఒక డాక్టర్ని, అమ్మాయిని అత్యంత భయంకరంగా, అత్యంత హేయంగా, పాశవికంగా అత్యాచారం చేసి మర్డర్ చేసినటువంటి కేసు ఇవాళ మధ్యాహ్నం తెలిసింది నాకు. అది చదివాక ఏమవుతుంది ఈ దేశము, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇంకా ఇలాంటి వార్తలు వినాలి అనిపిస్తుంది. రేపు తెల్లవారితే మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. జెండా ఎగరేసి సెల్యూట్ కొట్టాలంటే భయం వేస్తుంది. నా దేశమాత, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లా, స్త్రీని రక్షించలేని దేశానికి స్వాతంత్రం వచ్చినట్లా అని ఆ జెండాను చూసినప్పుడు నాకు ప్రశ్నించాలనిపిస్తుంది. రేపు ఆ అమ్మాయిని ఒకరా ఇద్దరా తెలీదు. అమ్మాయి పేరు నేను నాకు భయం లేకుండా చెప్తాను, ముమైత్, మౌమిక, మౌమిక అమ్మాయి పేరు. అమ్మాయిని ఒకరా ఇద్దరా తెలీదు, అత్యంత క్రూరంగా ఆ పిల్ల చేసిన తప్పేంటి? డాక్టర్ కోర్సు చదువుకొని సమాజానికి సేవ చేయాలనే సంకల్పం పెట్టుకోవడమే అమ్మాయి చేసిన తప్ప. రాత్రి డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకుందామని సెమినార్ హాల్కి వెళ్ళి కూర్చుందట. ఎప్పటి నుంచి ఆ అమ్మాయి మీద ప్లాన్ వేశారో తెలియదు. ఆ అమ్మాయిని అర్ధరాత్రి పూట ఒకరా ఇద్దరా తెలీదు, పోస్ట్ మార్టంలో అత్యంత భయంకరమైన విషయాలు తెలిసాయి. ఇద్దరు బహుశా ముగ్గురు కావచ్చు అని. ఆ ఒంటరి మహిళ మీద అంత దారుణంగా దాడి చేసి ఆ అమ్మాయిని చంపేశారు. అమ్మాయిని ఎంత భయంకరంగా అంటే రెండు కాళ్ళు 90 డిగ్రీస్లో విసిరేసి, విరిచి, ఒకటి ఇటు ఒకటి అటు విసిరేసి, గొంతు నులిమి లోపల అవయవాలన్నీ కూడా ఛిద్రమయ్యేటట్లు, థైరాయిడ్ ఛిద్రమైపోయేటట్లుగా నులిమి, కళ్ళద్దాలని పగలగొట్టి, ఆ కళ్ళద్దాలు కళ్ళ దాంట్లో కనుగుడ్లో గుచ్చుకొని కళ్ళ నుంచి రక్తాలు వచ్చేటట్టు కొట్టారు. అత్యంత హేయంగా అమ్మాయిని హింసించి చంపారు ఆ రాత్రి.
మహాత్మా గాంధీ అన్నారు కదా, ఏ స్త్రీ నడి రోడ్డు మీద అర్ధరాత్రి భయం లేకుండా స్వేచ్ఛగా నడిచొచ్చినప్పుడు ఈ దేశానికి నిజమైన స్వాతంత్ర్యం అని. మరి మహాత్మా, స్వాతంత్ర భారతం యొక్క మహాత్మా, నా జాతిపిత, ఓ మహనీయ, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందా? నువ్వు మళ్ళీ పుట్టాలి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందో లేదో అని నువ్వే చెప్పాలి. స్త్రీని రక్షించలేని దేశానికి స్వాతంత్రం వచ్చిందని నేను అనుకోవట్లేను. ఆకాశాన్ని గెలిచినటువంటి దేశము స్త్రీని రక్షించలేకపోతుంది ఏమిటి? ఏంటి దౌర్భాగ్యం? ఈ చట్టాలన్నీ ఏమవుతున్నాయి? కొందరికి చుట్టాలు అవుతున్నాయా? ఏదైనా ఒక స్త్రీని రేప్ చేసి మర్డర్ చేసినప్పుడు వాడిని పట్టుకెళ్ళడము, తీసుకుని ఉరిదీయడము, అది కూడా ఆ ఉరిదీయడం కూడా నాలుగు గోడల మధ్య. ఎవరు చూస్తున్నారు నిజానికి వాడిని ఉరిదీసినట్లుగా? వాడినే తీశారా, ఇంకెవరైనా తీస్తున్నారు? జనాలకు తెలుస్తుందా వాడినే ఉరిదీశారని? మర్డర్ చేసినప్పుడు, అమ్మాయిలను అత్యాచారం చేసినప్పుడు వాడిని తీసుకొచ్చి బహిరంగంగా ఎందుకు ఉరిదీయరు? బహిరంగంగా ఉరిదీసినప్పుడు కదా వాడికి భయం కలిగేది, మిగతా వాళ్ళకి భయం కలిగేది, ఆ అన్యాయం అయిన వాళ్ళకు నమ్మకం కలిగేది. చట్టాలు మారాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఇప్పుడున్న చట్టాలు సరిపోవని నేను కోరుకుంటున్నాను. ఈ చట్టాలు ఎవరు చుట్టాలు? స్త్రీ శక్తి, మీరు బయటికి రండి. ఈ చట్టాలు మారాలని పోరాటం చెయ్యండి. ఇవాళ ఆ పిల్ల మీద, రేపు ఇంకెంతమందో, గతంలో ఇంకెన్ని జరిగాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా బయటకు రావడము, కొవ్వొత్తులు పట్టుకోను ర్యాలీలు తీయటము, దేవాలయాల ప్రార్థనలు చేయటము, ఏంటి డ్రామాలు? ఈ డ్రామాలతోటి, ఈ కొవ్వొత్తులతోటి జరగదు న్యాయము. కొట్లాడితే జరుగుతుంది. ఎందుకు కొట్లాడరు మీరు? మీకు అన్యాయం జరిగినట్టు కాదా? ఆమె మీ చెల్లి కాదా? ఆమెలో మీ తల్లిని చూసుకోరా, మీ చెల్లిని చూసుకోరా, మీ బిడ్డను చూసుకోరా? మగవాళ్ళు మనకు సహాయం చేయరు. మగవాళ్ళు మన ఆడవాళ్ళ చట్టాల కోసం పోరాటం చేయరు. చట్టసభల్లో రిజర్వేషన్ కావాలంటేనే కూడా ఆ బిల్లును కొట్టేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు స్త్రీ స్వేచ్ఛకు ఏ చట్టాలు కొట్లాడతాయి? ఏ మగవాళ్ళు కొట్లాడతారు? స్త్రీలే ముందుకు రావాలి. ఈ సంఘటన మీద కామ్గా ఉంటే మటుకు స్త్రీ జాతికి అవమానము. మీరందరూ బయటికి రావాలి. ఎందుకు మీరందరూ కామ్గా ఉన్నారు? ఏ కొద్ది చోట్లనో అమ్మాయి గురించి ఏదో చిన్న చిన్న ర్యాలీలు తీసి ఏదో చేస్తున్నారు, కానీ దేశమంతా ఎందుకు అట్టుడుకుతలేదు? మనం కదా ముందుకు రావాలి.
నన్ను అడిగితే ఒక మగవాడు స్త్రీని చూసినప్పుడు అంత వికారంగా ఎందుకు మారుతున్నాడు, ఎక్కడ తప్పు జరుగుతుందంటే ఇంట్లో జరుగుతుంది, పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల ఆలోచన విధానంలో జరుగుతుంది తప్పు. అమ్మాయిని ఒక రకంగా, అబ్బాయిని ఒక రకంగా పెంచడంలో జరుగుతుంది. అబ్బాయిని బయట పంపించేటప్పుడు అసలు ఏమాత్రం పట్టించుకోరు. అదే అమ్మాయిని బయటకు పంపించేటప్పుడు ఇలా రావాలి, ఈ టైంకి రావాలి, ఆ టైంకి రావాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరు ఎక్కువ మాట్లాడినా కూడా మాట్లాడకూడదు, ఎదురు చెప్పకూడదు అని అమ్మాయిని సేఫ్గా తిరిగి వచ్చేటానికి రకరకాల బలహీనమైనటువంటి మాటలను నేర్పి పంపిస్తారు కదా. ఆ మాటలు అమ్మాయి కాదు అబ్బాయికి నేర్పాలి. అమ్మాయికి మటుకు వెళ్ళేటప్పుడు ధైర్యంగా వెళ్ళు, ఎవరేమన్నా కూడా వాణ్ణి గుద్ది చంపు అని కరాటే విద్యలు నేర్పించాలి, అని గట్టి మాటలు నేర్పించి పంపించాలి అమ్మాయిని. అలాంటి అమ్మాయిలు అంత ధైర్యంగా ఉన్నప్పుడు మగవాళ్ళు అమ్మాయిని చూడడానికి భయపడతారు. ఇంకొకటి, స్కూల్స్ మారాలి. ఎప్పుడో ఉన్నటువంటి సిలబస్ అంతా పాడిందే పాడరా పాసుబళ్ళ దాసరా అని ఎప్పుడో ఉన్నటువంటి పాఠాలను బట్టి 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 అవే మార్కులు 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 ఏం చేస్తారు ఈ మార్కులతోటి? ఇలాంటి చేసిన చవటలకు సన్యాసులకు కూడా బహుశా వేలల్లో మార్కులు ఉండొచ్చు ప్రతి సబ్జెక్టులో, వందల మార్కులు ఉండొచ్చు ప్రతి సబ్జెక్టులో. ఈ మార్కులు ఏం చేస్తున్నాయి? జీవితాలను ఛిద్రం చేస్తున్నాయి కదా. మార్కులు ఎవరికి కావాలి? మనోవికాసం కావాలి. ఈ పాఠ్యాంశాలను బట్టి బట్టి 100 మార్కులు తెచ్చే ఈ పాఠ్యాంశాలను మార్చాలి. యుద్ధ విద్యలు నేర్పించాలి. అమ్మాయిలని వీరనారులాగా తయారు చేసే పాఠ్యాంశాలు తయారు చేయాలి. ఏ స్కూళ్ళల్లో, ఏ ప్రైవేట్ స్కూళ్ళల్లో పెద్ద పెద్ద ఆట స్థలాలు ఉన్నాయి చెప్పండి? ఆటలు ఆడినప్పుడు కదా శారీరకంగా మానసికంగా దారుఢ్యం ఏర్పడేది, ఆలోచన విధానం ఏర్పడేది. ఒక స్టేజ్ మీద పిలిచి స్పీచ్ ఇచ్చినప్పుడు కదా అమ్మాయికి అబ్బాయికి ఎలా మాట్లాడాలో తెలిసేది. అంతా మీరే చెప్తారు, అంతా నోట్స్ మీరే ఇచ్చేస్తారు, ఎగ్జామ్ ఎలా రాయాలో మీరే చెప్తారు, ఎగ్జామ్ ఎలా రాయాలో కూడా మీరే చెప్తారా? వాడు కదా రాయాలి, ఎలా రాయాలి? మీరు జస్ట్ పాఠాలు చెప్పండి, క్వశ్చన్స్ను ఎలా వేయాలో ఆన్సర్స్ని ఎలా రాయాలన్నది విద్యార్థులకే వదిలేయండి. ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పిల్లవాడి వీపు మీద 15-20 కేజీల బరువు వేసి వాళ్ళ చిన్నతనం నుంచి వాడిని హింస పెడుతున్నాం. బహుశా నేను అనుకోవడం అక్కడే జరుగుతుంది వాడికి సొసైటీ మీద ఈ పగ కసి అనేది. ఆ తర్వాత వాడు మృగాడవుతున్నాడు, తన ఈ క్రూరత్వాన్ని చూపిస్తున్నాడు. కాబట్టి దయచేసి నేనేమంటున్నానంటే ఈ సంఘటనని చాలా సీరియస్గా తీసుకోవాలి స్త్రీలందరూ కూడా. స్త్రీలే కాదు, ఈ స్త్రీలకు వెనకాల ఉన్న పురుషులు అన్నలు, తమ్ములు, తండ్రులు కదా. మరి ఈ అమ్మాయిలకు అన్యాయం జరిగేటప్పుడు అది మీ అమ్మాయి అని ఎందుకు అనుకోరు?
ప్రతి మగవాడిలో ఒక తండ్రి ఉంటాడు, ప్రతి అబ్బాయిలో ఒక అన్న ఉంటాడు, తమ్ముడు ఉంటాడు. మీరు కూడా మీ అక్కలకి చెల్లెలకి అన్యాయం జరగకూడదని మీరు కూడా మీ గలమెత్తండి ఓ పురుషలోకమా. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయాన్ని ఏదో జరిగి ఇలాంటి సంఘటనలు ఎప్పుడో జరిగాయి కదా, ఇది ఎప్పుడు జరిగేటివే కదా అని కామ్గా ఉంటే మనకు న్యాయం జరగదు. ధైర్యం ఉన్నవాళ్ళు, దమ్మున్న వాళ్ళు బయటికి రండి, కొట్లాడండి. చట్టాలు భయపడాలి మనం కొట్లాడే తీరును చూసి. ఈ ఓపెన్ వీడియో చేయడానికి కూడా కారణం అదే. ఇలాంటి సంఘటనలు ఇక మీదట పునరావృతం కాకూడదు అని చట్టాలను మార్చే విధంగా మనం పోరాటం చేద్దాము. బయటికి రండి. నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది ఎందుకంటే ప్రధానంగా భక్తి ఛానల్ ఇది. Shathaakshi అనే పేరుతోటి భక్తి ఛానల్ పెట్టుకున్నాను. భక్తితో పాటుగా Shathaakshi అంటే 100 కళ్ళు, 100 యాంగిల్స్లో ఏది మంచి ఏది చెడు ప్రతి ఒక్కరికి తెలియచెప్పాలని ఈ ఛానల్ పెట్టుకున్నాను. సో నా వంతుగా ఆ పాపకు జరిగిన అన్యాయానికి నిరసనగా నేను ఇప్పుడు ఎల్లుండి రాబోయే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని నేను చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఆ వరలక్ష్మి కూడా అమ్మే కదా. ఒక స్త్రీకి అన్యాయం జరిగి విలవిల్లాడి చచ్చిపోతే ఇంకొక స్త్రీగా నా ముందు నువ్వెలా పూజ చేస్తున్నావని అమ్మ నన్ను క్వశ్చన్ చేస్తుంది. అందుకే నేను చేసుకోవట్లేదు. స్త్రీలందరికీ విజ్ఞప్తి, బయటికి రండి, కొట్లాడండి, చట్టాలను మార్చే విధంగా పోరాటం చేద్దాం.